ఎస్సీ బాయ్స్ హాస్టల్ తనిఖీ చేసిన సిఐ నార్పల మండల కేంద్రంలోని ఎస్సీ బాయ్స్ హాస్టల్ తనిఖీ చేసిన సింగనమల సిఐ కాలుట్లయ్య పిల్లల క్షేమల గురించి అడిగి తెలుసుకున్నారు. వారి కష్టాలు ఏమైనా ఉంటే చెప్పండి, భయపడకండి, అందరూ బాగా చదువుకోవాలని చెప్పడం జరిగింది.
జరిగింది. ఇమ్మీడియట్గా 2-3 రోజులు రెక్టిఫై చేసి పక్కా మీకు 2 ఫ్యాన్లు కనుక చేస్తారు. ఓకేనా? మీరు అడగకపోయినా నేను చూసి చెప్పినా. అదేవిధంగా టాయిలెట్ బాత్రూమ్ కూడా సరిగా ఉండవు, నీళ్ళు కూడా సబ్సిడీ కావాలా, అవి కూడా రోజు క్లీన్ చేసేటట్టు చూడండి అని చెప్పినాం. ఇప్పటి నుండి అది కూడా బాగా క్లీన్ ఉండే విధంగా చేయమని చెప్పినాం. ఇంకేమన్నా మీకు లైట్లు కానీ ట్యూబ్ లైట్లు కానీ ఏమన్నా అవసరమవుతుందా రూమ్కి? ఎక్కడైనా సబ్సిడీ సరిపోతాయా?
వెలుతురు మీకు బాగుందా చదువుకోవడానికి నైట్ టైం?
రూమ్కి ఏమైనా ట్యూబ్ లైట్లు కావాలన్నా ఉండేవి సరిపోతాయా?
ఒక రూమ్కి రెండు ఉన్నాయి.
ఒక రూమ్ 2 ఉన్నాయా? ట్యూబ్ లైట్లు ఉన్నాయా?
అవును, రెండు.
చూడండి, ఏమైనా తక్కువ ఉంటే అవి కూడా నేను చెప్పానని చెప్పండి.
సరే,
ఎక్కడైనా తక్కువ ఉంటే కూడా అవి వేయాలి, వార్డెన్ గారు చెప్పాలి.
చేయిస్తాను నేను.
సారు ట్యూబ్లైట్లు, లైట్లు, తర్వాత ఫ్యాన్లు ఒకటే ఉంది, ప్రతి రూమ్కి 2 ఉండాలా. అదేవిధంగా టాయిలెట్లు బాత్రూమ్లు కూడా ఖచ్చితంగా నీట్గా రోజు ఖచ్చితంగా చేయించాలా. సఫిషియెంట్ వాటర్ ఉండాలి. ఈ పిల్లలు అడిగింది కూడా అవే. టిఫిన్ అన్నీ బాగున్నాయని చెప్తున్నారు. ఏవైతే లైటింగ్, తర్వాత ఫ్యాన్లు నైట్ టైం కావాలి. దోమలు ఉన్నాయి, ఎట్లా మీ సారు బడ్జెట్ వస్తుంది అన్నాడు కదా, దాంట్లో రెక్టిఫై చేస్తారు. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయమ్మా? మీకు ఏమైనా సీనియర్స్ జూనియర్స్ ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? అంతా బాగున్నారు కదా? అందరూ దుప్పట్లు ఉన్నాయా? ఇబ్బంది ఏం లేదా? ప్లేట్లు గ్లాసులు ఉన్నాయి, టాయిలెట్లో బకెట్లు మగ్గులు చెప్తా ఏమైనా అవసరం ఉంటే ఉన్నాయా? చెప్పండి అమ్మా, ఏమన్నా ఉన్నాయా లేవా? రైట్, ఒకవేళ ఏదైనా ఉంటే మీ సార్ చెప్పి ఇచ్చేపిస్తాను. మరి నేను ఒక 1 వీక్ 10 డేస్ తర్వాత మరి వస్తాను. ఓకేనా? బాగా చదువుకోవాలా. 6th class ఎంతమంది ఉన్నారు ఇక్కడ? అంతా 6వ తరగతి. 6th, 7th, 8th, 9th. ఏమైనా తక్కువ ఉన్నారు? 9th tuition పోయినారా? ఉంటే తక్కువ అవునా?
లేదు సార్, 9th 10 members sir. అవును, తక్కువ ఉన్నారు.
10th class పిల్లలు మిగతా వాళ్ళు ట్యూషన్ పోయినారా? ఎంతమంది ఉంటారు?
20 ఉన్నారు సార్. మన జనవరి 1 కదా.
ఓకే. డౌన్.